అలాగే చిన్న, అతని చేతికి మాత్రం మీరు చిక్కకండి. చూడండి శ్రీ గారు, మీరు వెళ్ళి ఆ ఇన్స్పెక్టర్ ఆపండి. ఈలోగా చిన్నాకు బెయిల్ కాగితాలు రెడీ చేసి ఉంచుతాను.
ఓకే, ఆ ఇన్స్పెక్టర్ గారిని ఆపుతాను. మీ ఆ విషయం మీ అన్నయ్య గారితో చెప్పు.
ఓకే,
అయితే మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
అలాగే అండి ఎస్పీ గారు.
అలాగే వెళ్దామండి ధర్మారావు గారు.
ఓకే సత్యమూర్తి గారు, లాయర్ గారు వెళ్దామా?
పాట.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మను పులిరా. ఆపద అంటే ఆగదురా, వీడు చెడునే చీల్చే పులిరా. పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మను పులిరా. ఆపద అంటే ఆగదురా, వీడు చెడునే చీల్చే పులిరా.
ఏ చిన్న, వెళ్ళిన పని ఏమైందిరా?
మన మాజీ హోమ్ మినిస్టర్ రఘునందనరావు కొడుకు చంపుతుండగా లలిత అనే అమ్మాయి చూసిందన్న. మన మీద కోర్టులో ఎదురు సాక్ష్యం చెప్తా అన్నదన్న. దాన్ని బెదిరించానన్నా, కానీ నా మాట వినలేదన్నా.
ఏ రే చిన్న, ఆ పిల్ల మన మీద ఎదురు సాక్ష్యం చెప్తానంటే నువ్వు చేతులు ముడుచుకొని నా దగ్గరికి వచ్చావు. ఈ భయంకర్ భగవాన్ అంటే ఏమిటో, ఈ భయంకర్ భగవాన్ అంటే ఏమిటో తెలిసి కూడా ఆ పిల్ల మన మీద ఎదురు సాక్ష్యం చెప్పిందంటే నీ మొహం నాకు చూపించగరా భగవాన్?
లేదన్నా, ఊరికే రాలేదన్నా.
మరి ఏం చేశావురా?
దాని మానాన్ని దోచుకొని దాని ప్రాణాలు ఈ అనంత వాయువులో కలిపేశాన్నా.
శభాష్ శభాష్ శభాష్! ఈ అన్నకి తగ్గ తమ్ముడు అనిపించుకున్నావు. ఈ భయంకర్ భగవాన్ అంటే, ఈ భయంకర్ భగవాన్ అంటే ఏమిటో ఆ పిల్ల మానంతో శీలంతో రుజువు చేసి చూపించావురా. శభాష్ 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 రా తమ్ముడు, శభాష్! ఈ అన్నకి తగ్గ తమ్ముడు అనిపించుకున్నావు.
కానీ ఒక్క విషయం అన్నా, లలిత అనే అమ్మాయిని హత్య చేస్తుండగా అక్కడ ఇన్స్పెక్టర్ రుద్రమరాయుడు చూశాడన్నా, నన్ను వెంబడించాడు. అతని దారి మళ్లించి ఇలా తప్పించుకొని వచ్చానన్నా.
ఓ, ఇన్స్పెక్టర్ రుద్రమరాయుడు నిన్ను చూశాడా? నిన్ను చూశాడా? అయితే అయితే వాడు ఇక్కడికి తప్పకుండా వస్తాడు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఏ తమ్ముడు, నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి లోపల ఎంజాయ్ చేయరా.
అన్నా అలాగే అన్నా.